నమస్కారం, welcome to GK News9.
Karimnagar జిల్లా బాహుపేట గ్రామ శివారులో బైకు అదుపు తప్పి పడిపోవడం జరిగిందని మెరుగు రాజు తండ్రి ఎల్లయ్య, గ్రామం చింతకుంట, మండలం కొత్తపల్లి, జిల్లా కరీంనగర్ నివాసుడు 1 గంటకు కరీంనగర్లోని ప్రభుత్వ దవాఖానాకు పేషెంట్ను తీసుకురావడం జరిగింది. తలకు దెబ్బ తాకినందున మా దగ్గర ఈ ప్రభుత్వ దవాఖానాలో న్యూరో సర్జన్ డాక్టర్ లేడు, సిటీ స్కానింగ్ లేదు, మీరు గాంధీ హాస్పిటల్కి ఎంజీఎం పొమ్మని పంపించడం జరిగిందని, అంత దూరం పోలేక చెల్మెడ దవాఖానాకు పోయి అన్ని రకాల టెస్టులు చేయించుకొని ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరు పోయి ప్రభుత్వ ఆసుపత్రిలో సాధారణ ట్రీట్మెంట్ తీసుకుపోమని చెప్పగా సాయంత్రం 6 గంటలకు పేషెంట్ను తోలుకొని ప్రభుత్వ దవాఖానాకు రావడం జరిగింది. 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు డాక్టర్లు మేము పట్టమని సతాయించి పేషెంట్ తల్లిదండ్రులతో, కుటుంబ సభ్యులతో వీడియో రికార్డింగ్ సంతకాలు తీసుకొని పేషెంట్కు ఏమైనా నాకు సంబంధం లేదని డాక్టర్లు వీడియో రికార్డింగ్ చేసుకున్నారు. పైసలు పేద ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు లేకుంటే పేద ప్రజల పరిస్థితి ఏంటిదని, పేద ప్రజలకు అన్ని రకాల డాక్టర్లు, అన్ని రకాల మిషన్లు అందుబాటులో ఉంచి ప్రజలకు మంచి వైద్యం అందించాలని ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేలకు, మంత్రి, ప్రజాప్రతినిధులకు ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
మధ్యాహ్నం 2 గంటలకు బహుపేటల పడిపోవడం జరిగింది. తనకు తను బైక్ అదుపు తప్పి దానికి ఇక్కడికి హాస్పిటల్ తీసుకొచ్చినాం. హాస్పిటల్ తీసుకొస్తే ఇక్కడ తల డాక్టర్ లేడని చెప్పి ఎంజిఎం కోరి అని చెప్పి రాసిర్రు. అక్కడ ఎంజిఎం కాకుండా మేము చెల్మేడ తీసుకుపోయినాం. చెల్మేడ తీసుకుపోతే అక్కడ అడ్మిట్ చేసుకొని నార్మల్గా బెడ్ స్కాన్, తల స్కాన్ ఇవన్నీ చేసిర్రు. చేసి నార్మల్గానే ఉన్నాడు, అన్ని రిపోర్ట్లు నార్మల్గా ఉన్నాయి, మనిషికి ఏం కాదు. ఇక్కడ ఐసీలో పెట్టుకుంటే రోజుకు ఒక 20,000 అయితే మీ దగ్గర ఉన్నాయా డబ్బు లేదా అని చెప్పి అడిగారు. అంత డబ్బు మా దగ్గర వీలు కాదు, నార్మల్గా ఉన్నాడు మనిషి ఏం కాదు. ఒక 2-3 రోజులు సివిల్ హాస్పిటల్ అడ్మిట్ చేసుకొని బ్యాండేజీ ట్రీట్మెంట్ చేంజ్ చేసుకోర్రి, చేసుకుంటే బాగానే ఉంటాడు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్లు పొద్దున ఇస్తా అని చెప్పారు. నార్మల్గా మళ్ళీ ఇక్కడికి రాసిర్రు. ఇక్కడికి రాస్తే ఇక్కడ డాక్టర్ మేము అడ్మిట్ చేసుకోము, ఇక్కడ తల డాక్టర్ లేడు, గుండె డాక్టర్ లేడు అని చెప్పి అడ్మిట్ చేసుకోకుండా బాగా సతాయించి ఇబ్బంది పెట్టారు. మా పేషెంట్లు మా బావలతోని, అన్నదమ్ములతోని, అమ్మతోని అందరితోని సంతకాలు తీపించుకొని వీడియోలు తీసుకొని లాస్ట్కు అడ్మిట్ చేసుకున్నారు. సరే మేము మా ఏమైనా మేము బాధ్యులమని చెప్పిన తర్వాత అడ్మిట్ చేసుకొని ఇప్పుడు ఉంచుకున్నాం.
నా పేరు బామన్ల రవీందర్. నేను తెలంగాణ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షునిగా నేను మాట్లాడుతున్నా.
ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు బావుపేట ఏరియాలో ఒక వ్యక్తి అదుపు తప్పి అడ్డుపడడం జరిగింది. తలకు జర గాయాలు అవ్వడం జరిగింది. ఆ వ్యక్తిని మన కరీంనగర్ జిల్లాలోని నడి సెంటర్లో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి అంబులెన్స్ ద్వారా పోలీసులు తొలకరావడం జరిగింది. తొలకొచ్చిన వెంటనే ఏమైందంటే ఆయనకు దెబ్బలు బాగా తాకినాయి. మా దగ్గర సిటీ స్కానింగ్ లేదు, మా దగ్గర డాక్టర్ లేడని చెప్పి ఆ 1 గంట సమయంలో గాంధీ కన్నా ఎంజిఎం కన్నా తొలకపోమని డాక్టర్లు చెప్పడంతో వీళ్ళు ఏం తోచలేక అంత దూరం పోలేక చెల్మెడ ఆనందరావు హాస్పిటల్కి తొలకపోవడం జరిగింది. తొలకపోయిన తర్వాత వెంటనే వాళ్ళు సిటీ స్కాన్ కానీ రక్త పరీక్ష కానీ మూత్ర పరీక్ష అన్ని రకాలు చేసిర్రు. ఇతనికి దెబ్బలు బాగా ఏం తాకలేవు, ఇక్కడ ఉంటే డబ్బులు బాగా అయితే మీరు పేద ప్రజలు ఉన్నట్టున్నారని చెప్పి మీరు గవర్నమెంట్ దవాఖానకు కరీంనగర్లో ఉన్న మన ప్రభుత్వ హాస్పిటల్కి పోరి ఒక 2 రోజులు ట్రీట్మెంట్ చేసుకుంటే వ్యక్తి బాగానే అవుతారని చెప్పి తిరిగి పంపిస్తే మళ్ళీ తిరిగి రాత్రి 8 గంటలకు ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చిన వెంటనే మధ్యాహ్నం ఈ పేషెంట్ వచ్చిండు, ఈయనకు సీరియస్ ఉన్నది మేము పట్టము అని చెప్పి మీరు వెళ్తేనే వెళ్ళిపోరు, మీరు ఏడికైనా వెళ్ళిపోరు, మేము మాత్రం పట్టము, మా దగ్గర సిటీ స్కాన్ లేదు, మా దగ్గర న్యూరో సర్జన్ డాక్టర్ లేడని చెప్పి డాక్టర్లు బాగా సతాయించడం జరిగింది. అదేవిధంగా కుటుంబ సభ్యులతోటి అందరితోటి వాంగ్మూలం తీసుకుని ఏమనంటే ఈ పేషెంట్కి ఏమైనా అయితే ఏమైనా చనిపోయినా కానీ డాక్టర్లది ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఏం బాధ్యత లేదని చెప్పి వీడియో రికార్డు తీసుకుని సంతకాలు తీసుకున్న తర్వాత ఈ యొక్క పేషెంట్ని అడ్మిట్ చేసుకోవడం జరిగింది. మేము డిమాండ్ చేసేది ఏంటంటే స్థానికంగా ఎమ్మెల్యే కానీ, స్థానికంగా మంత్రి గారికి కానీ, మనం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ ప్రతి ఒక్కరి ప్రజాప్రతినిధులకు మేము డిమాండ్ చేసే తెలంగాణ రైతు సంఘం తరపున ఏంటంటే 24 గంటలు పేద ప్రజలకు అన్ని రకాల డాక్టర్లు, అన్ని రకాల స్కానింగ్లు కానీ, అన్ని రకాల టెస్టులు కానీ పేద ప్రజలకు అందుబాటులో ఉంచి ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ డెవలప్ చేసి పేద ప్రజలను ఆదుకోవాలని తెలంగాణ రైతు సంఘం తరఫున బామల రవీంద్ర గారిని డిమాండ్ చేస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.